జాగీర్ అంటే ఇక్కడ తహసీల్దారు జాగీర్దారు ఉండే, తహసీల్దారు ఉండే, తహసీల్ కడుతుంటే.
సర్పంచ్ వ్యవస్థ ఎప్పుడు చాలా అయింది? మీ టైంలో చాలా అయింది సర్పంచ్ వ్యవస్థ?
మా టైంలో చిన్నపిల్లల టైంలోనే చాలా అయింది.
మీరు చిన్న ఉన్నప్పుడు చాలా అయింది.
మొట్టమొదటి కాశరాడంట
కాశీ రైట్ ఫస్ట్. మీ టైంలోనే బొడ్డు మామిడి చెరువు కట్టిరు కానీ
మళ్ళీ తీపతి కట్టింది
అయిపోయిన తర్వాత మళ్ళీ కట్టిరా? ఓళ్ళు కట్టించారు అది?
సర్కారు.
మన గుట్ట మీద అది దర్గా ఎప్పుడు కట్టిరే?
razakar జమానా కట్టింది.
razakar జమాన్లో.
అప్పుడు మీద దర్గా కట్టి దర్గా
మన లొంక రామలింగేశ్వర స్వామి temple కానీ మన లొంకల, దాని గురించి మనకు తెలుసా?
దానికి ఏం అంటే నేను చిన్న చిన్న తోలు ఇరుకులలో వెళ్ళిపోతుంది, చిన్న చిన్న బండ్లు సుధా చక్కగా పోతుంది. ఎప్పుడు గుట్ట పోతుంది, దేవుడి దగ్గర పోతుంది. జాతరకు శివరాత్రి జరుగుతుంది, అది నడుచుకుంటే పోతుంది, బండ్లు పోకపోతుండే, సైకిల్ మోటార్ పోతుంది.
మన ఊర్లో లొంక రామలింగేశ్వర స్వామి temple ఉన్నది కదా, దాన్ని ఓళ్ళు కట్టించారు అది?
అది లక్ష్మణరాయుడు నరసింహరావు అంటే ఉంటే మిద్దాల పైన వాళ్ళు నడిపించిందట. చిన్న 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 పోయి వాళ్ళే కట్టించింది గుడి. వాళ్ళు
మొత్తం ఎన్ని చెర్లు ఉన్నాయి మనకు?
తహసీల్దారు ఉండే, తహసీల్ కడుతుండే ఈడ. ఆ ఊరు టౌన్ ఉండే, పెద్ద పెద్ద టౌన్.
ఎలా
స్కూల్లో ఉన్నది పెద్ద పోలీస్ టౌన్ అని మొత్తం ఉండే.
స్కూల్ అనే
స్కూల్ స్కూల్ అప్పుడు స్కూల్ ఆడి బాగా మంది చదువుకుని ఉండే ఆడు ఉండే అప్పుడు. ఇంకా ఒక తప్ప తప్ప మనిషి ఉండే, తప్ప వల్ల చూసి పిల్లలు చదువుతుండే వెళ్ళిపోతుండే కొందరు కొందరు. ఉర్దూ ఉండే అప్పుడు, telugu ఆడి ఇంకా చక్కగా telugu ఉండే కానీ చూడము చూడము ఇప్పుడు ఉర్దూ బాగా ఉండే
telugu పెద్ద స్కూల్ మొత్తం మాకు టౌన్.
అప్పుడు. పెద్ద పెద్ద స్కూల్ అంటే ఏదో అనుకోలేదు, ఏది లేదు, స్కూలే లేవు. కానికల చదవాలా, కానికల చదవాలా, ఎవరైనా ఉంటే కానికల చదవాలా పిల్లలను చిన్న చిన్న పంతుల మీద చదవాలా. ఒకటే సార్ ఉంటుండే, అది తప్పకాన ఉంటుండే, అని తప్పకాన అనే స్కూలు అది ఉంటుండే. ఇంకోటి ఏంటంటే తప్పకాన అంటే ఒకటే మనిషి ఉండే తప్పకాన మా మార్కెట్ రాజా నేనే కడుతుండేది
మా పోస్ట్ ఆఫీస్లో.
పోస్ట్ పోస్ట్ ఇది దాన్ని జాగీర్ తెలుసుకుంటేనే అప్పటి జాగీర్ దాన్ని దీనికి నాలుగు ఐదారు ఊర్లు ఐదు ఊర్లు జా అది ఆ ఊరే బుర్రలు కాదు, కోన సముద్రం.
కోన సముందర్
కోన సముద్రానికి వెళ్ళి వచ్చి తాయిచీలు కట్టిపోతుండట ఇక్కడ
అమ్మా ఎట్లా వస్తుందా
నడుచుకుంటా.
నడుచుకుంటా వస్తున్నా నాలుగు.
కారు తీసుకోపోవడానికి
ఇక్కడ జాగిరి ఉంటుంది కదా, మనం తహసీల్ కడతాం చూడు, అట్లా దానికి నడుస్తుంటే తహసీల్ అయితే ఇక్కడికి కొండ పోయి వసూలు చేసి ఖర్చు వస్తున్నట్టు. అవి పెద్ద దుడ్డు దుడ్డు రూపాయల నోట్లు కాబట్టి ఇంకా బిల్లలట.
బిల్లలు.
నాకు చెప్పగలిగినాము, మనం చూసినవి కావు. ఇట్లా అందుకోసం జాగిరి sirikonda అయిపోయింది. జాగిరి ఇంటే జాగిరి అంటే కొన్ని తాయి ఉండే తహసీల్దార్
అరే అరే అది జాగిరి జాగిరి అంటే పెద్ద పెద్ద ఇల్లే ఉండే.
పెద్ద తహసీల్ మన తహసీల్దార్ ఆఫీస్ ఎట్లనో ఈడ అట్లా అది.
అరే మరి అప్పట్లో అప్పుడు భీమగల్ తాలూకా లేకుండా అప్పుడు భీమగల్
మేమేం లేవు అవి, మేము పల్లెలు అవన్నీ.
అవన్నీ పల్లెలే, మన sirikonda పెద్ద అప్పుడు, అందుకని కొండ మీద కట్టి కావచ్చు.
మన sirikonda పెద్దది. కొండ ఉంటే sirikonda అంటే పెట్టేసింది దాన్ని.
అది కాదు, పైన చార్మినార్ లెక్క కట్టింది కదా, అది అప్పుడే కట్టి కావచ్చు.
అప్పుడే కట్టి కొండ ఉంటేనే అప్పుడు అలా జమాన్ ఉండే కదా.
అవు
తహసీల్దార్ ఏం చేసిండంటే అందరినీ పనులను నాలుగు పనులను ఖర్చుడు చేపిచ్చుడు చేపిచ్చుడు కట్టిపిచ్చుడు ఉండేనట.
అరే
ఉమ్.
అది నేను మన మా పెద్ద మనుషులు మా బావ ఎట్లా అని చెప్తే నేను
అరే మీరు తాలూకా మీరు ఉన్నారు
ఊరు అంతా బూడిగాని పొరుగులకు లక్షతో ఎట్టి చేసిపోయిండట దానికి.
అప్పుడు దానికి. అరే
మన గుట్ట మీద ఆ, అది దర్గా ఎప్పుడు కట్టిరే?
razakar జమానా కట్టిండ్రు.
razakar జమాన్లో.
అప్పుడు మీద దర్గా కట్టి దర్గా లేకపోతే తంచెలు చేసుకొని ఊరుతోని ఊరు మద్దతుతోని ఊళ్ళో మద్దతుతో కట్టించాడు తహసీల్దారు.
ఉమ్. పైసలు దర్గా కట్టించిండా? ఉమ్.
అయితే అప్పుడు దానికి దానికి ఊరుసు సాగుతుండే,
ఉరుసు. ఉమ్.
పండుగ అనుకోని ఒక ఊరుసు అంటే ఊరుసు సాగుతుంది.
తుర్కోల పండుగ.
దాని ఉరుసు అంటుండే తుర్కల్లో ఎంత భోగముల చాటలు ఆడుతుండే, భోగములు డ్యాన్స్ చేస్తుండట,
ఉమ్. పోలు. ఆ, అచ్చా.
ఏమిస్తుండట. అంటే మేము ఆఖరిలో చూసినాం మేము కొంత, కానీ ఇక పెద్ద పెద్దగా ఇంకా బాగా నడిచినాం చూడలేదు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. మీ కాలంలో ఉరుసు ఆడిందా?
నాకు
ఏ ఊ- ఏ ఏ ఊరికి నుంచి వస్తుండే ఆడికి?
పిల్లలు పున్నులు జ్ఞానేంద్రులు చూసిన అందరు వస్తారు. మన జాతర జరిగినట్టు
అట్లానా? తుర్కోల పండుగ అది.
తుర్కోలు పండుగ పెద్ద ఈడికెళ్ళి పై దాకా బల్బులు ఎత్తుండ్రి,
అచ్చా. ఉమ్.
ఎన్ని నమ్మించి కందిని పెట్టి మొత్తం దీపాలు పెద్ద దీపాలేమో లోపల పెట్టిస్తుంది.
అచ్చా. ఉమ్. అప్పుడు దసరా జరిగేటప్పుడు కూడా చిరుతలు వస్తున్నాయి ఆడికి, చిత్తాలు.
ఎందుకంటే నొల్లిలుగా రాకపోతుండే, దాని తిరంతో ఉంటుండే వస్తుండే. నొల్లిలు ఉన్నప్పుడు గుట్టాలని ఉంటుంది, గుట్టాల అటు పోతుండే, గుట్ట జంగల్కి వెళ్ళిపోతుండే, మళ్ళీ వస్తుండే ఉంటుండే చూస్తుండే,
ఉమ్, ఉమ్, ఉమ్. అట్లానా?
పోకడచ్చుడు ఉంటుండే.
ఆ, మీద
ఆ బండల ఒక చిరుత పులిని కొట్టి ఊరంతా నింపిండ్రు.
చంపేసి
భక్తుని చంపేసి ఊరంతా పెట్టిండ్రు. మళ్ళీ ఒకసారి వస్తే బోన్ను పెట్టి పిల్లలను తల్లిని వాడుకుంటారు.
ఉమ్. ఆహా. ఒక చిరుతను చంపేసిర్రు, ఇంకో చిరుతను తీసుకుని వెళ్ళిపోయారు. అయితే మన లొంక రామలింగేశ్వర స్వామి temple ఉన్నది కానీ మన లొంకల, దాని గురించి మనకు తెలుసా?
దానికి ఏం అంటే నేను చిన్న చిన్న తోలు ఇరుకులలోకి వెళ్ళిపోతుండ్రి.
ఉమ్,
చిన్న చిన్న బండ్లు కూడా చక్కగా పోతుండే.
ఉమ్,
ఇప్పుడు గుట్ట పోతుండే, దేవుడి దగ్గర పోతుండే.
ఉమ్,
జాతరకు శివరాత్రి జరుగుతుంది, అదితో నడుచుకుంటే పోతుండే, బండ్లు పోకపోతుండే, ఇటుకి సైకిల్ మోటార్ పోకపోతుండే, సైకిల్ పోకపోతుండే.
ఉమ్,
ఇట్లా కాగానే ఇక అట్లనే ఇంట్లో చేసుకుంటే తాపకపోతే తాపకూర చేసుకుంటా చిన్నగా ఉంటే పెద్దగా చేసుకుంటూ చేసుకుంటే నేను నడుచుకుంటూ పోయి ఇక ఆడికి వెళ్ళి పెద్ద పెద్దగా చేసుకుంటా అందరు చిన్నగా చేసుకుంటూ చేసుకుంటూ పెద్దగా చేసి
ఉమ్, ఉమ్. ఈ dharpally హౌస్లో అయినా ఏమో అన్నారు.
హౌస్ dharpally హౌస్ ఆయన పోయినప్పుడు ఆ ఇరుకిరుకు బండలలోకి వెళ్ళి పోకుండా ఒడ్డులను పట్టుకొని చిన్న చిన్న బండలను పట్టుకొని ఆ రాళ్ళు కొట్టించుకుంటా ఏడ గుడి కట్టించిండు.
ఉమ్, ఉమ్. dharpally హౌస్లో ఆయన
హౌస్లో ఆయన బాగా
ఆయన dharpally హౌస్లో ఆయన
ఆ temple ఇప్పుడు ధర్మాచారం ఉన్న చూడు, అది రేకులు ఆయన ఎక్కించిండు.
ఉమ్. అట్లానా? ఉన్నాడు ఆయన ఇప్పుడు?
ఏ ఆయన పిల్లలే ఆయన అప్పుడు సగం ఆయన అప్పుడు సిద్ధులు కనిపించిండు. ఆయన పిల్లలు ఉండి ఇద్దరు పిల్లకాడ నా నా పిల్లలంటే మాకు ఎరుకున్నది అని అన్న ఇంటివి ఆయన ఇప్పుడు
ఉమ్, ఉమ్, ఉమ్. లేడా?
ఆయన చేసినాక ఇక అతడు చచ్చిపోయినాకనే ఫోన్ చేయకపోతేనే ఇంత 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 పోవడం ఉంటే పోవడం తోవలు పోతలు ఇవన్నీ అది ఇది. అప్పుడు ఏముండే ఏం నడుస్తుండే, ఎంత మంది సాఫ్ చేస్తుండే.
ఉమ్,
డోలను తీసుకురావాలా, కొట్టిపియ్యాలా, తోవ రాళ్ళు తీయాలా, ఇంత తోల దసరా జాతర అయినప్పుడు అలా మందు పోపియాలా, మంది పోతుంది మోదు పోతుంది
ఉమ్, ఉమ్.
తోమని లేకపోయా
తో- తోవ లేకుండా అసలు తోవ లేదు కూడా. ఇప్పుడు మంచిగా అయిపోయి అయిపోయింది రోడ్డు.
మంచిగా అయిపోయింది. ఇప్పుడు ఈ పదేళ్ళు వస్తుంది ఇక్కడ నుంచి ఇక్కడ అయ్యింది అని అప్పుడు ఆడ ఉండే
అప్పుడు ఏం లేకుండా కాలు నడకనే పోతున్నాయి అందరూ.
నడకనే పోతుండే, బండ్లు పోతుండే, బండ్లను బండ్లను కట్టుకొని పోతే గోదలు ఒక్కొక్కసారి కింద కాళ్ళు జారి పడుతుండే.
ఆ, అంత డేంజర్ ఉంటుండే రోడ్డు అది.
నా ఎత్తు తగులుతుడు అవి చిన్న బండ్లను వీడికి లాడుతూ పరుగుడు బండలే ఉండే, కాళ్ళు పట్ట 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 రాకుండా
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఆ, ఇట్లా పలగొట్టి పలగొట్టి ఇక తీసేసారు మొత్తం.
చేసి పని చేసి చేసి పది ఏళ్ళకి తాను వేపించుకున్నాడు. పదేళ్ళ నుంచి చేసిండు, ప్రజలందరికీ గర్భలో వచ్చిండు.
ఉమ్,
ఇక ఇంత గుడి కట్టేసరికి ఇంకా పెద్దగా అయిపోయింది.
ఉమ్.
ఆ చిన్న గుడి తీసేసి పెద్ద గుడి కట్టింది. బాగా చిన్నగా ఉండే గుడి,
ఆ, చిన్నగా ఉండేది.
మంచి ఇట్లా నుంచి పోతుంటే చిన్నగానే ఉండే.
మన ఊర్లో లొంకరామలింగేశ్వర స్వామి temple ఉన్నది కదా, దాన్ని ఎవరు కట్టించారు అది?
అది లక్ష్మణ్ రాయుడు నరసింహారావు అంటే ఉండే మిద్దాల పైన వాళ్ళు నడిపించిందట. చిన్న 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 పోయి వాళ్ళే ఇక కట్టించింది గుడి వాళ్ళేనట. ఇట్లా మనం ఇది పిల్లగాళ్ళు మనకే తెలియదు, వాళ్ళే కట్టించిందట.
ఉమ్.
చిన్న చిన్నగా పెద్దగా అయిపోయింది కదా.
లక్ష్మణ్ రాయుడు.
నరసింహారావు, పెద్దారు నరసింహారావు, ಅವರು ఇంకా ఇంతమంది కానీ వాళ్ళ వాళ్ళ భూమి వాళ్ళదే.
ఉమ్. ఉమ్.
ಅವರು కష్టపడు వాళ్ళే. అప్పుడు ఇప్పుడు మనం ఎట్లా కష్టపడుతున్నాం, అప్పుడు ఇక గుడి ఉండాలా, పూజలు కావాలి, శ్రావణ శ్రావణముల పూజలు చేస్తుంటారు.
ఉమ్.
లక్ష్మణ గుడి మీరు ఉన్నప్పుడు అయిందా కింద మా అది అంటే చెక్కిపిచ్చిర్రా లేకపోతే తెలిందా దేవుడు?
ఏ అదే వెలిసింది ఉన్నది,
అదే వెలిసిందా? స్వయంగా వెలిసిండు, స్వయంగా వెలిసిండు.
అదే ఇది ఉన్నది. ఏ కాలంలో అయింది, మేము వాళ్ళు కొట్టిండ్రు, ఏ కథ నాది ఎవరి ఎగరకలేదు, ఎవరి ఎగరకలేదు.
ఎక్కలేదు వాళ్ళకు.
నాది గోడ పెట్టిండ్రు, తుర్కుల జమానా గోడ పెట్టేసిండ్రట
అరే
పూజ చేసుకోకుండా.
మనం వేసుకోకుండా.
ఉమ్.
అప్పుడు తహసీల్దార్ తహసీల్దార్ అంటే ఆమె రాజసాపులు నడుస్తుంటూ ఉంటుంటే పూజ చేసుకుంటున్నట్టు పోయి
అవు అవు.
ఏకాంతం ఏకాంతంగా పూజ చేసుకుంటుండట. మాది ఊళ్ళకి ఎరకలేదు. ఆ బండల మీద చదివితే ఆయన శ్రీకంఠ ఎట్లా కొట్టినట్టు మేము మా పుస్తకం పోయినాం.
ఉమ్.
అసంటి అసంటి గుండు మన స్కూల్ దాకా ఉండే,
స్కూల్ దాకా ఉన్నారా ముళ్ళు?
స్కూల్ దాకా స్కూల్ ఆ బండలు కొట్టే స్కూల్ అయింది వెనుకకు ఆ బండ ఆ స్కూల్ దాకా ఉండే.
ఉమ్. ఉమ్.
ఆ బండలు బాయిలు కొట్టేటోళ్ళకి అది కొంచెం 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 అది ఏర్పడ్డది.
ఇది లక్ష్మణ లోపల temple అంటే అది లోపల దవ్వుకున్న కొద్దీ అది వెళ్ళిపోయింది, వెళ్ళింది. అది ఎప్పుడో కొట్టి పెట్టింది అది అసలు.
ఏ ఎప్పుడు అది అది ఎట్లా కొట్టిండ్రు, అది ఎట్లా నిలిచింది, అది అర్థం కానుకుంటున్నది అని వేరే చూసినా కానీ అది ఎట్లా కొట్టిండ్రు.
ఈ నైజాం పరిపాలన మొత్తం బండ్లతో అది ఎట్లా కొట్టి ఎట్లా క్లోజ్ చేసి కూడా అది
అందరు అంతా గుట్టలలో పోయి ఆ గుట్టలలో ఎట్లా కొట్టిండ్రు ఆయన.
అందులో ఇప్పుడు ఇంకా మనం చెక్కినాం ఇంకా అది అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనము
ఆనమల బండ, ఆ బండ ఎంత ఎంత చూసి
ఇప్పుడు కొంచెం కట్టేసినాం కదా మనం ఇప్పుడు బండ లోపలికి పోవడానికి.
మీ ఈ గుట్టల పడలకి వంగ పెట్టింది, దానికి కట్ చేసినాం.
అవు
కానీ ఆ బండని ఏం కట్ చేయలేదు కదా మేము.
అవు
లోయ మేరము అది ఇది ఉంటే అన్నీ నింపేసి మనం చేసి చేసినాం. కానీ అప్పుడు అప్పుడు పోయినప్పుడు ఇంత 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 ఇట్లా ఇట్లా దిగుతుంటిమి, ఇంత ఇంత దాంట్లో దిగినట్టు అట్లుంటుండే. చూసినాం, చిత్తలను చూసినాం.
నువ్వు ఆల్రెడీ పులిని చూసినట్టు
ఇగో ఇలా ఇప్పుడు గుట్ట మీద వచ్చి కూకుంటుండే.
పులి
జిట్టపులి చిత్త అంటారు దాన్ని.
ఉమ్.
చిరుత
ఆ, చిత్తాన్ని.
ఇలా దాని ఎనుగులాలు కాగానే ఆ బండల మీద కూకుంటుండే మీద.
మీద. ఓ
మేము అందరం చూస్తుంటే,
మీరందరూ చెప్తుర్రి.
అందరం చూస్తుంటే కూర్చొని చూసి లోపలికి పోతుండే, తెలంగాణ అక్కడికి వెళ్ళి వస్తుండే, అది మీద కూకుంటుండే చేస్తుండే.
ఉమ్.
అలా కుక్క కుక్క పిల్లలు అది కుక్కల మా పట్టేస్తుండే, దుడ్డెలను పట్టేస్తుండే. మా కొట్టాలకచ్చి మా ఆవును సో పట్టేసింది పులి.
పులి. అరే ఈ గుట్ట మీదనే ఉంటుండే.
అది గుట్ట మీద లోపల పడాలలో ఉంటుండే. నేను ఎక్కువ అవుతుండే. మళ్ళీ ఎప్పుడు వస్తుందో మనకి telangana వస్తుంది మనకే అనుకుంటుంది. ఎందుకు ఉండ కుంకుమ చూస్తుండే. ఒకసారి ఒక పులిని చంపిట మళ్ళీ
ఆ.
మీరు ఊరోళ్ళు.
అంటే ఊరు ఏమంటే మేము చదువు అప్పుడు రెండో తరగతి ఆ ఊళ్ళో చంపితే దాన్ని పట్టుకొని ఊరంతా తిరిగిండ్రు.
అరే అరే పులిని చంపితే చంపినాం దాన్ని చెప్పేసి. అరే
పట్టుకొని అందరు చూస్తాను.
ఆహా. ఇప్పుడు గాజుల పర్వ ఆకుల పర్వ ఎట్లా అంటారు అది?
గాజుల పాడ అనేది ఏంటంటే అప్పుడు ఆ జమాన్లోను గాజులను చాలా పట్టుకొని పోయి తిన్నది అని గాజుల పడబెట్టిన పెద్ద పడు ఉంటుంటే గాజుల పడ అంటే పెట్టిండ్రు.
తను గాజుల పర్వ పెట్టింది. అరే ఆకుల పర్వ పెట్టినది మళ్ళీ. ఆకుల పర్వ.
ఆకులు పడ నాకే దొరకలేదు.
అయ్యో ఓ గాజు పర్వ అంటే తెలుసు అందరికీ.
అది చూసిన లోపల దిగి ఏ పెద్దగా ఉన్నది లోపల గుడి మీద.
ఇట్లా సన్నం ఉంటుంది.
దిగేటప్పుడే కొంత ముఖ్యం కానీ లోపల
మైలారంతో బస్ స్టాండ్ ఉన్నది కానీ అది ఓళ్ళు కట్టించేది అది?
రాజారాం నర్సయ్య వాళ్ళంతా మంజూరు మంజూరు కట్టిండ్రు.
ఉమ్. అరుగులు రాజారాం, దుబ్బు నర్సయ్య వాళ్ళే కట్టించారు అప్పట్లో. సర్పంచ్ వ్యవస్థ ఎప్పుడు చాలా అయింది మీ టైంలో? చాలా అయింది సర్పంచ్ వ్యవస్థ.
మా టైంలో చిన్నపిల్లల టైంలో నేను చాలా అయింది.
మీరు చిన్న ఉన్నప్పుడు చాలా అయింది. ఆ, ఉమ్, ఉమ్, కాశీ రైట్ ఫస్ట్.
మొట్టమొదటిగా కాశరాడంట ఇది ఉండే కదా
ఏది?
చిన్న ఉన్న చూడు, ఆయన బ్యాంకు ఆ బ్యాంకు ఉన్నప్పుడు ఆ పెద్ద ఆయన ఒక రాయుడట ఉండే
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్. ఆ, బ్యాంక్ ముంగట ఇల్లు రాయుడు. ఉమ్, బాగా ఉంటుంది.
బామనాయన.
ఉమ్.
ఇక ఏకగ్రహంగా
ఏకగ్రీవంగా
ఏకాగ్రహంగా తీసుకున్నారు. ఓకే. ఉమ్,
అతను తీసుకున్నాడు. అతని తర్వాత ఈయన బుచ్చిరెడ్డి అంటుండే అతను తీసుకున్నాడు.
ఉమ్.
బుచ్చిరెడ్డి అయినాక మన ఇక రా దుబ్బు నర్సయ్య స్టార్ట్
అచ్చా, ఫస్ట్ కాశీరాయుడు చాలా మన ఊరికి సర్పంచ్.
అయింది సర్పంచ్. ఇక అనాథుడు మంచోడు, ఊళ్ళైనా అంతంత మంచోడు లేకుండే
ఆ,
ఎవరినేమన్నా పోతుండే. మళ్ళీ అప్పుడు అంతా రాయిళ్ళే, భూములన్నీ అప్పుడు అంతా రాయిళ్ళే, అంతా రావులు పటేళ్ళు నరసింహరాయుడు వీరాయలు అంతా భూములన్నీ చిన్నవి ఉన్నాయి రాయలు.
ఆయన ఆ, ఉమ్, ఉమ్.
పాలన మంచిగా చేసిండా? ప్రజలు ఏమైనా ఇబ్బంది పెట్టిండా?
వాళ్ళు
స- సర్పంచ్ పాలన మంచిగా చేసిండ్రా?
వీళ్ళైతే పని చేసిండు. ఇక్కడ నరసింహ గారు చేసిండు. అవి ఏమి ఇబ్బందులు ఏం లేకుండే, ఏం ఇబ్బందులు లేకుండే ఏం లేకుండే.
ఆ,
సర్పంచులు మా దగ్గర ఎక్కువ ఇబ్బందులు ఏం చేసింది. కానీ ఇప్పుడు పైసా
సర్పంచ్ సర్పంచ్ మూడు రోజులు ఉండే.
ముందు కాశీరాడు అంటే ఉండేది.
మీ టైంలోనే బొడ్డు మామిడి చెరువు కట్టిర్రు కానీ
మళ్ళీ తీపతి కట్టింది
అయిపోయిన తర్వాత మళ్ళీ కట్టిర్రా? ఓళ్ళు కట్టించారు అది?
సర్కారు.
నర్సయ్య అంతా తీసుకొచ్చి ఎమ్మెల్యేను రాజారాం సాపు
ఉమ్, అది గౌరవ్ ఉమ్,
రాజారాం సాబ్
ఊరు రాజారాం సాబు.
అరుగుల రాజారాం సాబ్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే మంత్రి ఇప్పుడు అతడు వచ్చి సబ్ స్టేషన్ అది చేసి
ఉమ్, ఉమ్. అట్లానా? ఆయన హయాంలోనే ఇక్కడ సబ్ స్టేషన్ ఒకటి, బొడ్డు మాన్సర్ రెండు కట్టించాడు ఆయన. అరుగుల రాజారాం.
రాజారాం
బొడ్డు మాన్సర్ ఎప్పుడు తెగిపోయింది అది?
అదేమో ముందు పోయిందేమో మొత్తం ఇప్పుడు అయిపోయింది కొంచెం వెనకలేదు. మళ్ళీ ఒకసారి చేసినాక
ఉమ్.
ఇక దీనికన్నా ముందు కట్టగా వచ్చినాక సుగా తెగిపోయింది అది ఒకసారి.
రెండు సార్లు అయిపోయింది అది.
ముందే తెగిపోయింది, వాళ్ళకి ఎరగలేదు.
ఓకే.
ఏ కట్ట పోసినాక నీళ్ళు రెండోసారి వచ్చినప్పుడు తెగిపోయింది.
అచ్చా.
అయితే మన అక్కడికి సర్కార్ నుంచి మందిని దొరకని వచ్చి వాళ్ళు అప్పుడు కాలం బాగా అయింది.
ఉమ్. ఉమ్.
తెగిందా తెగలేదా, వీళ్ళు నన్ను కీడుకు చంపేసిందా అది ఇక
ఉమ్. ఈ నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంటాయి. ఆ నాలుగు కిలోమీటర్లకి నుంచి వచ్చిందా నీళ్ళు?
నాలుగు కిలోమీటర్లు కానీ ఇంటికెళ్ళి నా గంగా దాకా పోయినాయి.
ఉమ్.
గంగా దాకా పోయినాయి అన్న మూడు తాడు మీరు తాడు అంతా పట్టుకుని.
ఆ, అంత వరకు పోయినా నీళ్ళు
చిన్న నా ఎడ్లు చచ్చిపోయినాయి.
ఇల్లు.
కొడుకు గుడిసెల కొట్టాలలో కట్టేస్తే బాగా అంత దూరం మీదకి ఇంత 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 ఎక్కినాయి ఇల్లంతా దర్వాజాలు అంత ఎత్తితే అందులో గోదాలు కట్టేసి కొట్టెలాలు కట్టేస్తే ఆ వాగుకు కొట్టుకొచ్చి కొంత దూరం కొట్టుకొచ్చి దాన్ని చచ్చిపోయింది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. అట్లానా?
రెండు రెండు నాలుగు ఇంటి చచ్చిపోయింది. నేను తెల్లని దాకా చుట్టం కొంచెం న్యాయం కానీ పొద్దుదాకా అయితే బాగా అయిపోయింది.
దాన్ని ఉమ్, తెలంగాణకి వచ్చింది అయితే.
తెల్లని దాకా తెల్లారుతున్నది, మంది దొడ్డికి పోతున్నారు.
ఉమ్, ఉమ్.
వాగు మన ఊళ్ళకి మన ఊళ్ళకి వచ్చి నేను నేను అప్పుడు కొంత దొడ్డికి పోయినా వస్తున్నా ఏదో వస్తున్న గుట్ట మీద వస్తున్నా వస్తున్నా దాని మేరకు పెద్దగా వస్తున్నది.
అబ్బా. ఉమ్. ఏ.
ధనధన సర్పంచ్ సాబ్ రాజేశ్వర రెడ్డి ఇట్లా ఇట్లా కానీ అతడు వచ్చి అందరు లేవు బయట వెళ్ళి బయట వెళ్ళి బయట వెళ్ళి అని అటుకెళ్ళి ఈయనకి వెళ్ళి లేపేసిండు కొందరు.
ఉమ్, ఉమ్. ఆ. ఎంతమంది చచ్చిపోయారు మన ఊర్లో?
ఏంది
మన ఊర్లో ఎంతమంది చనిపోయారు అంటున్నా?
మంది చచ్చిపోయినాయి, గోదలు చచ్చిపోయినాయి, మంది చచ్చిపోయింది.
మొదలు చచ్చిపోయినా?
మందికి మన మన ఊరికి వచ్చే వరకు మంది ఎంత కొంత బయట అయిపోయింది.
ఉమ్.
అది ఒక్కరు చచ్చిపోతుండే కానీ బతికింది.
వాళ్ళు?
పోచెట్టి తల్లి, మంగళ పోచెట్టి తల్లి, అది నుండికి పోయింది.
ఉమ్, ఉమ్. బట్ ఉమ్, ఉమ్.
అప్పుడు తోడు సూరు సూరు పోతున్న రోడ్డు సూరు సూరైంది.
ఉమ్, ఉమ్.
ఇంకా కంక్రీట్లు గింక్రీట్లు అంటే కానీ సూరు పోతున్నది.
ఉమ్.
ఆమె బాగా నీళ్ళు ఉన్నాయి, ఆ వర్షం telangana పడ్డాయి కదా, అది వచ్చినాయి అని ఆమె ఏం చేసిందంటే ఇటు మంది బాగా చూడ వచ్చిండ్రు, మగవాళ్ళు ఉంటారు కదా, ఆమె ఇంకో కొంచెం లోపల లోపలి కొంచెం పోయింది, ఒంటికి పోయింది.
ఉమ్, ఉమ్.
ఆమె పోయి కూకున్నప్పుడు ఏం కాలేదు, అంత రాలేదు.
ఉమ్.
ఆమె లేచి కడుక్కున్న వరకు వచ్చింది, కాళ్ళ దగ్గర కాళ్ళ దాకా వచ్చింది, దగ్గర అవుతున్నది.
అట్లానా?
ఒక పెండ గాడి బయట పోయి అడ పెండ వాడ ఏమైనా చూసినట్టు కానీ ముందు.
ఉమ్, ఉమ్. ఆ, మొత్తం ఎన్ని చెర్లు ఉన్నాయి మన ఊరి?
మన ఊళ్ళో ఆరు ఉంటాయి, ఆరు ఏడు ఉంటాయి ఉంటుంది.
ఇదేది? ఎలం చెరు ఒకటి, ఆ, పటేలకుంట ఒకటి, కాళ్ళకుంట ఒకటి, చింతకుంట ఒకటి.
బాసం చేను ఒకటి, కట్టేలు కుంట ఒకటి, కాళ్ళకుంట ఒకటి, చింతకుంట ఒకటి, నడింకుంట ఒకటి.
ఇది అదేంటంటది?
నడింకుంట తాళల్లో నానే తాళల్లో అది కాదు, ఒకదాని కింద ఒకటి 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 ఉన్నది.
దాని పక్కకే దాన్ని నడుముకుంటా. ఆ, ఇది అచ్చా ఓకే, దాని పక్కకే ఉన్నదా? దాని వెనకనేమో కదా.
మూడు వస్తుంది ఒకటి.